Praise the Lord. ఈ దిన దేవుని వాగ్దానము: నీ భారము యెహోవా మీద మోపుము, ఆయన నిన్ను ఆదుకొనును. కీర్తనల గ్రంథము 55వ అధ్యాయము 22వ వచనము. ప్రభువు మీద మనం భారం మోపినప్పుడు మన హృదయంలో భారము తగ్గిపోతుంది, హృదయంలో గొప్ప విడుదల కలుగుతుంది. అంతేకాదు, నీ పాదములను త్రొట్టిల్లనీయను అని వాగ్దానం చేసి ఉన్నాడు. ఒక గ్రామస్తుడు గడ్డి మోపు మోయుచు పడవ ఎక్కెను. కొంత దూరము ప్రయాణము జరిగిన తర్వాత పడవ యజమాని తిరిగి చూచి విస్మయము చెందెను. నీవు పడవ ఎక్కితివి కదా, ఎందుకు గడ్డి మోపు మోయుచున్నావు, దించవలసింది కదా అనెను. అందుకు ఆ గ్రామస్తుడు పడవ యజమానిని చూచి, అయ్యా, మీరు నా యందు దయ ఉంచి పడవలో ఎక్కించుకున్నారు. గడ్డి మోపు దించిన ఎడల మీరు మరింత ప్రయాసపడి పడవను నడపవలెను కదా అని వినయముగా జవాబు చెప్పెను. ఆ మాట విని పడవ యజమానికి ఏమి మాట్లాడాలో తెలియక ఊరుకుండెను. ప్రభువు మన భారమును మోయువాడు. ఆయన కల్వరి శిలువలో మన పాప శాపములను మోసెను. ఇప్పుడు కూడా మన చింతను మోయుటకు సిద్ధముగా ఉన్నాడు. నీ భారము నాకిమ్ము, నేను వాటిని మోయుదునని ప్రేమతో అడుగుచున్నాడు. ప్రభువు మన వ్యాధులను, బలహీనతలను మోసి ఉన్నాడు కనుక వాటిని మనము వ్యర్థముగా మోయనక్కర్లేదు. మనము వాటిని ఆయన మీద మోపి విశ్రమించుటకు నేర్చుకోవలెను. ఆయన మనను గూర్చి చింతపడుచున్నాడు. మన చింత యావత్తు ఆయన మీద వేయుదుముగాక. దావీదు యొక్క విశ్వాసపు ఒప్పుకోలు చూడుడి. సమస్త భారమును చింతను ప్రభు మీద మోపి, యెహోవా నా పక్షమున కార్యమును సఫలము చేయుము అని అనుచున్నాడు. అవును, మన ప్రభువు మన పక్షమున ఉండి వ్యాజ్యమాడి యుద్ధము చేయువాడు. కాబట్టి సమస్యలు వచ్చినప్పుడు మనుషుల యొద్దకు పరిగెత్తక ప్రభు పాదాల యొద్దకు పరిగెత్తదము. ఈ దిన దేవుని వాగ్దానము మనందరి జీవితంలో నెరవేరులాగున ప్రభు కృప మనకి తోడై ఉండునుగాక. ఆమెన్. God bless you.